హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. ఇటీవల నాణాల ప్రపంచంలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన చోటు చేసుకుంది. రోజు చూస్తున్న సాధారణ రెండు రూపాయల నాణెం ఓ భారీ ధరకు వేలంలో అమ్ముడుపోయింది. ఈ విషయం తెలిసి నాణెం కాయిన్ కలెక్టర్లు మరియు సామాన్య ప్రజలందరిలోనూ ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఈ చిన్న నాణెం ఏకంగా పది లక్షల రూపాయలకు విక్రయమైన వార్త వైరల్గా మారింది. నిజంగా ఇది నిజం, కథలు కాదు. అంతేకాదు, ఈ నాణెం గల ప్రత్యేకతలు కూడా ఎంతో ఆసక్తికరంగా ఉన్నాయి. కొన్ని సంవత్సరాల క్రితం మింట్ అయింది. దీన్ని ముంబై మింట్లో తయారు చేశారు. ముంబై మింట్ గుర్తు డైమండ్ ఆకారంలో ఉంటుంది. ఈ నాణెం ప్రత్యేకత ఏంటంటే ఇది చాలా పరిమిత సంఖ్యలో మాత్రమే మింట్ చేయబడింది. అలాంటప్పుడు ఇది అత్యంత అరుదైన నాణెంగా గుర్తించబడింది. ఆ అరుదైన గుణం వలనే ఇది నాణెం లక్షల విలువను అందుకుంది. ఈ నాణెంపై అశోక సింహం గంభీరంగా నిలబడి కనిపిస్తుంది. దాని కింద భారత్, ఇండియా అనే పదాలు ఉన్నాయి. మరోవైపు నాణెంపై మధ్యలో పెద్దగా రెండు సంఖ్య ముద్రించబడింది. దాని కింద రూపాయే, రూపీస్ అనే పదాలు కనిపిస్తాయి. పైన గడియారం ఆకారంలో నాణెం మలిచారు. ఇది ఇతర నాణెంల కంటే కొంచెం భిన్నంగా ఉంటుంది. ఇందులో ఉండే మెటల్ మిశ్రమం కూడా ప్రత్యేకంగా ఉంది. నికెల్ మరియు ఫెరస్ కాంబినేషన్తో తయారు చేయబడిన ఈ నాణెం మచ్చ లేకుండా మెరిసిపోతోంది. ఉన్న వ్యక్తి ప్రారంభంలో దీన్ని ఏమీ అనుకోలేదు. సాధారణంగా మార్చుకునే నాణెం అనుకుని ఉంచుకున్నాడు. కానీ అతను నాణెం కలెక్టింగ్లో ఆసక్తి ఉన్న ఓ వ్యక్తికి దీన్ని చూపినప్పుడు అసలు విలువ తెలిసింది. అంతే, ప్రముఖ వెబ్సైట్లో వేలానికి పెట్టారు. భారతదేశంలో ప్రముఖ నాణెం వేలం సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేలంలో అనూహ్యంగా వేలాది మంది పాల్గొన్నారు. చివరికి ఈ నాణాన్ని ఓ విదేశీయుడు ఏకంగా పది లక్షల రూపాయలు కొనుగోలు చేశాడు. ఇవే కాకుండా అంతర్జాతీయ నాణెం సేకరణ వేదికలపై మన దేశపు పాత నాణెంలో చాలా డిమాండ్ ఉంది. ప్రత్యేకించి బ్రిటిష్ ఇండియా నాణెములు, పంతొమ్మిది వందల యాభైల తర్వాత వచ్చిన అరుదైన నాణెములు మరియు మింటింగ్ లోపాలున్న నాణాలు వేలంలో వేలాదికి అమ్ముడవుతున్నాయి. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఉన్న పాత నాణాలను ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలించండి. వాటిలో ఏదైనా విలువైనది ఉంటే మీరు కూడా లక్షల రూపాయలు సంపాదించవచ్చు. రూపాయల నాణాన్ని ఒక ఆసక్తిగా ఆస్తిగా భావించాలి. ఇది మరోసారి మనకు తెలియజేసింది, ప్రతి చిన్న వస్తువుకు ఓ విలువ ఉంటుంది. అది మనకు తెలిసేంత వరకు ఒక సాధారణ వస్తువు అనిపించవచ్చు. కానీ ఒకసారి మనం దాని విలువను గ్రహిస్తే అది జీవితానికి మలుపు తిప్పే అవకాశాన్ని కలిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.